Hi friends, welcome back to my channel. నేను మీ Rajitha Reddy. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ thanks చెప్పుకోవాలి, ఎందుకంటే మీ అందరి సపోర్ట్ తోటి మనది థర్టీన్ కే సబ్స్క్రైబర్స్ కూడా కంప్లీట్ అయిపోయారు. అంటే పదమూడు వేల మంది ఫ్యామిలీ అనమాట మనకి ఇప్పటికీ. Thank you once again, thank you so much. Okay, ఇప్పుడు మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. మీకు తమ్ముళ్ళు చూడగానే అర్థమై ఉంటుంది, యా నాకు ఫోర్ ఫోర్ మంత్స్లో మానిటైజేషన్ అయిపోయింది అనమాట. మనకి డాలర్ సింబల్ కూడా వచ్చేసింది. ఎలా ఏంటి అనేది ఈ వీడియో అయితే మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే ఇక్కడ మీకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేసి చేయాలని చెప్పేసి ఉద్దేశంతో వీడియో అయితే చేస్తున్నాను. చాలామందికి బిగినర్స్ కానీ చాలామందికి యూజ్ అవుతుంది, అంటే తెలిసిన వాళ్ళకి ఓకే, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది అనమాట. సో వీడియో తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ కూడా ఇచ్చి వెళ్ళండి, మీ అందరికి యూజ్ అవుతుంది అనేసి ఈ వీడియో చేస్తున్నాను. మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు. సో ఫస్ట్ మనకి యూట్యూబ్ స్టా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి మానిటైజేషన్ అవ్వాలంటే, I mean కొత్తగా అయినా మానిటైజేషన్ అవ్వాలంటే ఏం చేయాలి? Minimum first one thousand subscribers అయినా ఉండాలి, లేదంటే నైంటీ డేస్లో త్రీ మిలియన్ వ్యూస్ అన్నా ఉండాలి, లేదంటే వన్ ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో త్రీ థౌజండ్ వాచ్ టైం అయినా ఉండాలి. క్లియర్ అయిపోయిందా? ఇది ఒక పాయింట్. మనకు మానిటైజేషన్ కావడానికి ఇది మా ఇదనమాట. ఓకే, మనకి thousand subscribers and watch time అయిందని ఎలా చూసుకోవాలక్క అని మళ్ళీ డౌట్ రావచ్చు. ఇది వచ్చేసి వైటీ స్టూడియో యాప్ ఉంటుంది, వైటీ స్టూడియో డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో మనకి పైన స్క్రీన్ పైన కనిపిస్తుంది. అంటే నేను కావాలంటే ఇక్కడ
అని స్క్రీన్ రికార్డింగ్ అయితే పెట్టాను. వైటీ స్టూడియో ఓపెన్ చేయగానే ఇక్కడ టైటిల్, వ్యూస్, అవర్స్ అని ఉంటుంది. ఇదైతే కౌంట్ చేసుకోవద్దు అవర్స్ కింద. ఇక్కడ మనకు ఫిఫ్త్ ఎర్న్ బటన్ కనిపిస్తుంది కదా, ఎర్న్ బటన్లో చూసుకోవాలి మనము. ఇక్కడ మెంబర్షిప్, సూపర్ స్టిక్కర్ అవన్నీ మానిటైజేషన్ అయిన తర్వాత మనకి ఎలిజిబుల్ అయితే అవుతాయి అన్నమాట. ఇక్కడ కింద త్రీ వీడియోస్ పెట్టాలి మినిమం. ఇక్కడ త్రీ థౌజండ్ వాచ్ టైం ఉంది కదా, వన్ నాట్ వన్ అయితే అయిందనమాట. ఇక్కడ మిలియన్స్ త్రీ మిలియన్ చూపిస్తుంది కదా నైంటీ డేస్లో. ఇదైతే కంప్లీట్ చేసుకోవాలి. వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను. మిస్టేక్ ఇదే అనమాట. ఎర్న్ బటన్లో చూసుకోండి ఎప్పుడైనా, ఓకేనా.
యూట్యూబ్ అనేది చాలా రెస్ట్రిక్షన్, చాలా స్ట్రిక్ట్ స్ట్రిక్ట్ అయిపోయింది. ఏదైనా సరే మీరు ఫస్ట్ నుంచి ఓన్ కంటెంట్ పెట్టడానికి మాత్రమే ట్రై చేయండి. అండ్ మనం వీడియో మనం యూట్యూబ్ స్టార్ట్ చేస్తాము, వీడియో మనం పెట్టగానే స్టార్ట్ చేయగానే వ్యూస్ ఎవరికి రావు, టైం పడుతుంది. మనం అనేది జనాలకు తెలియాలి, అలవాటు అవ్వాలి, మన కంటెంట్ కూడా వాళ్ళకి నచ్చాలి. మెయిన్ థింగ్ ఏంటంటే చాలామంది ఏమైపోతుందంటే ఒకటి రెండు మూడు వేలు మూడు వీడియో నాలుగైదు వీడియోలు పెట్టేసరికి మనకు వ్యూస్ రావట్లేదు కదా, చి పెట్టి కూడా వేస్ట్. మనం ప్రయత్నించకుండానే వ్యూస్ రావట్లేదంటే ఎలా చెప్పండి? మనం ఏదైనా సరే ప్రయత్నించాలి. నేను అనుకున్నాను, నేను స్టార్ట్ చేసినప్పుడు నేను అనుకున్నాను ఒక సిక్స్ మంత్స్ అనుకున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్ మంత్స్లో నాది మానిటైజేషన్ అవుతే ఓకే చూద్దామని చెప్పేసి నేను టార్గెట్ పెట్టుకున్నాను. సిక్స్ మంత్స్ టార్గెట్ పెట్టుకుంటే నాకు ఫోర్ మంత్స్లోనే అయిపోయింది. ఓపిక, మనిషికి పేషెన్సీ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మనం రీల్స్ పెడతానే ఉండాలి. ఏదో ఒక రోజు ఏదో ఒకటి వంద రీల్స్ పెడితే కానీ ఒకటి వైరల్ అవ్వదబ్బా. మనం పెట్టగానే వైరల్ అవ్వాలంటే ఏది కాదు. సో మీరు అసలు గివప్ ఇవ్వకండి, ట్రై చేయండి.
అండ్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకి ఎలా తెలియదు, ట్రై చేస్తూనే ఉండండి.
ఎలా తెలుస్తుంది అక్క అంటే మన గూగుల్ది మనం మెయిల్ ఐడి ఇస్తుంటాం కదా, దానికి అప్లికేషన్ వస్తుంది, వెరిఫికేషన్ యాడ్సెన్సీ అని చెప్పేసి మీకు మీకు ఆటోమేటిక్గా అన్నీ తెలిసిపోతుంది.
అండ్ ఇంకో మిస్టేక్ ఏంటంటే చాలా మేజర్ మిస్టేక్ ఇక్కడే, మనము అప్లికేషన్ వచ్చిన తర్వాత త్రీ ఫుల్ మానిటై హాఫ్ అయినా సరే ఫుల్ అయినా సరే మినీ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకి అక్కడ అప్లికేషన్ వస్తుంది, గూగుల్ యాడ్సెన్స్ వెరిఫికేషన్ చేసుకోండి. అప్పుడు ఏం చేస్తాం మనం, ఆనందం హ్యాపీలో ఏదో ఒక మిస్టేక్ కొట్టేస్తే మళ్ళీ అది రిటర్న్ వెళ్ళిపోతుంది. అప్పుడు మనం ఏం చేయాలి ఏం చేయాలి ఎవరిని అడిగినా హెల్ప్ చేయరు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనంతట మనం తెలుసుకోవాల్సిందే. అంటే అందరూ చెప్పారని కాదు, కొంతమంది చెప్పొచ్చు, కొంతమంది చెప్పకపోవచ్చు. ఏదైనా సరే మనకు బేసిక్ నాలెడ్జ్ అనేది ఉండాలి, మనం నేర్చుకోవాలి. ఆ వీడియో ఏంటి ఎలా అనేది సెర్చ్ చేయండి. యూట్యూబ్ ఉంది కదా, మనకు తెలియని విషయాలు కూడా చెప్తుంది. సెర్చ్ చేయండి, తెలిసిన వాళ్ళని అడగండి. ఒకవేళ చెప్పకపోతే లీవ్ it, మీరే నేర్చుకోండి.
ఆ స్వతంత్రంగా.
పిన్ వచ్చినప్పుడు మనం చేసే మిస్టేక్స్ ఏంటంటే ఒక చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ పైన అది డిమానిటైజేషన్ అయిపోతుంది అనమాట. సో చూసి జాగ్రత్తగా, లేట్ అయినా సర్వ పర్వాలేదు, ఫైవ్ ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది అది, లేట్ అయినా చూసి జాగ్రత్తగా చేసుకోండి అని చెప్తున్నాను. మనం ఏం చేస్తామంటే వచ్చింది కదా వెంటనే ఆత్రంలో అది వచ్చేసింది వెంటనే ఆత్రం, మనకి ఎవరికైనా ఎగ్జైట్మెంట్ ఉంటుంది, తప్పు లేదు. కానీ అలా అని మిస్టేక్ చేయకండి, మన చేతిలో మనమే పోగొట్టుకున్నట్టు అవుతుంది. ఎందుకంటే సో నేను మిస్టేక్ చేశాను, నేను స్ట్రగుల్ నేను చాలా స్ట్రగుల్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను, మీరు కూడా అలాంటి బాధపడకూడదని నేను ఈ విషయం చెప్తున్నాను. మనం ఇన్ని రోజుల కష్టం పడ్డదంతా వృధా అయిపోతుంది.
ఎందుకంటే మీ అందరి.
సో మిస్టేక్ చేయకండి, ఓకే, బీ కేర్ఫుల్. చాలా మందికి రిజెక్ట్ అయిన తర్వాత మనకు తెలుస్తుంది అక్కడ ఏం రిజెక్ట్ ఏం చేసామనేది మిస్టేక్ కూడా తెలుస్తుంది. కానీ ఏంటంటే ఆ మిస్టేక్ మనం చూసుకోము, అక్కడ ఇదే రీజన్ వల్ల మిస్టేక్ అయిందని కూడా మనకి మెయిల్ వస్తుంది, కానీ మనం చూసుకోము. సో మీరు చూసి చేసుకోండి. మీకు ఏంటంటే త్రీ థౌజండ్ వాచ్ టైం అయిపోయిన తర్వాత కూడా పిన్ పిన్ వస్తుంది. నాకు three four thousand watch time లోపే పిన్ వచ్చింది. మీరు ఏం చేయాలి తెలుసా, త్రీ థౌజండ్ వాచ్ టైం అయిపోయినాక మనకు గూగుల్ వెరిఫికేషన్, యాడ్సెన్స్ వెరిఫికేషన్ వస్తుంది. వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ఈ ఫోర్ థౌజండ్ వాచ్ టైం అయితే ఏదైతే ఉంటుందో ఈ లోపు మనం డాలర్స్ కంప్లీట్ అయ్యేటట్టు చూసుకోవాలి. మనం ఎక్కువ ఇంకో చెప్పడం మర్చిపోయాను అక్క, వాచ్ టైం ఎలా వస్తుంది అంటే మెయిన్ ఏంటంటే లాంగ్ వీడియోస్ లేదంటే లైవ్. ఇన్ కేస్ ఎవరికైనా లైవ్ పెట్టుకోవడం ఇబ్బంది అయితే లాంగ్ వీడియోస్, మనకి షార్ట్స్ ద్వారా అవర్స్ అనేది కౌంట్ అవ్వదు. మెయిన్ ఏంటంటే లాంగ్ వీడియోస్ లేదంటే లైవ్. లైవ్ వల్ల సబ్స్క్రైబర్స్ గెయిన్ అవుతారు అండ్ వాచ్ టైం కూడా కౌంట్ అవుతుంది. మెయిన్ ఏంటంటే వాచ్ టైం, వాచ్ టైం మనకి మెయిన్ ఇంపార్టెంట్. ఒకవేళ ఇన్ కేస్ మనకి వ్యూస్ వల్ల అవుతుంది అంటే ఓకే, ఇప్పుడు ఈ వ్యూస్ కూడా చాలా రిమిక్స్ అవన్నీ తీసేస్తున్నారు. సో కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి, ఓన్ కంటెంట్ మీదనే డిపెండ్ అయి ఉండండి. మనకి త్రీ థౌజండ్ వాచ్ టైం వచ్చిన తర్వాత అవన్నీ చేసేసుకుంటే ఫోర్ థౌజండ్కి అంత ఇబ్బంది ఏమి ఉండదు. డైరెక్ట్ షార్ట్ ఫీడ్ అవన్నీ మెంబర్షిప్స్ అవన్నీ వచ్చేస్తాయి మీకు. మీరు ఏం three thousand watch time complete చేసినాక ఇంకా యాడ్సెన్స్ అప్లై చేసుకునే దాకా మీరు తర్వాత డాలర్స్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. ఎందుకంటే ఈ ఫోర్ థౌజండ్ వాచ్ టైం అయ్యేలోపు మనకు డాలర్స్ కంప్లీట్ అయిపోతే తొందరగా పేమెంట్ తీసుకోవచ్చు అనమాట.
నేను చేసిన మిస్ నేను చేసిన మిస్టేక్స్ అవే. తొందర తొందరలో ఏం చాలామంది ఏమైపోతుందంటే వీడియోస్ పెట్టగానే వైరల్ అవ్వవు. వెయిట్ చేయండి, పర్వాలేదు, ఓకేనా? ఇంకోటి ఏంటంటే యాడ్సెన్స్కి అప్లై చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త, బీ కేర్ఫుల్, చూసుకొని చేసుకోండి, ఓకేనా? వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. అందరికీ కొత్తగా ఛానల్గా స్టార్ట్ చేసే వాళ్ళందరికీ all the best, best of luck. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఖచ్చితంగా, తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చిపోండి. మీరు నేను మీరు ఇచ్చే లైక్తో నాకు కొంచెం ఇంకా ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉంటుందన్నమాట. Thank you so much అండి అందరికీ. Bye bye.